ఇంటికి పోయినా గుర్తొస్తాయి, అబ్బా అది చెబుదాం అనుకున్నాను, ఇది చెబుదాం అనుకున్నాను, నేను చెప్పలేకపోయానని.
చెప్పడం ద్వారా, చెప్పకపోవడం ద్వారా ఏం మిస్ అవుతారంటే, మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇదిగో నన్ను కాస్త చూడు అన్నట్టే ఉంటుంది. దేనికి వైద్యం చేయాలి వాడు? అవునా కదా? ఈయన డాక్టరు, నన్ను చూడు అయ్యా, తగ్గిపోద్దా నాకు రోగాన్ని మందిస్తాడా?
చూశాను, ఫీజు కట్టిపో అంటే.
దేనికి ఇవ్వాలి? నువ్వు చెప్పే మాట ఇక్కడ మేం కాదు వినేది, గురువులు వింటారు, యూనివర్స్ వింటుంది, ఈ ప్రకృతి వింటుంది. నిన్ను ఎవరైతే సంరక్షించాలనుకుంటున్నారో వాళ్ళు వింటారు. మనమే ప్యాషన్గా నన్ను చూడబ్బా అంటాం మనం. ఏం చూడాలి నిన్ను? నోరిప్పి చెప్తే కదా. మాట్లాడడం ద్వారా ఇక్కడ ఉన్నది మొత్తం ఎనర్జీ, శక్తి. ఇక్కడ ప్రతి క్షణం శక్తిని పొందుతూనే ఉంటావు. కళ్ళు తెరిచినా శక్తిని పొందుతావు, మాట్లాడినా శక్తిని పొందుతూ ఉంటాం. మాట అన్నది ద్వారం, ఇన్కమింగ్ అవుట్ గోయింగ్. అమ్మ ఆకలి వేస్తుంది నాకు ఏదన్నా పెట్టు అంటే నేను అడిగాను, అమ్మైనా పెట్టదు. అవునా? మనం ఫస్ట్ నేర్చుకోవాల్సిన డిసిప్లిన్స్ ఇవన్నీ. ఎప్పుడు నేర్చుకుంటామంటే నేర్చుకునేటప్పుడు. ఎప్పుడు నేర్చుకునేటప్పుడు నేర్చుకుంటాం. ఇప్పుడే వయసు మంది? ఇప్పుడే వయసులో ఉన్నాం? ఏ వయసులో ఉన్నాం స్వామి? ఇప్పుడు సగం వయసు అయిపోయింది దీనికి. ఇప్పుడే ఇప్పుడు ఏ వయసులో ఉన్నాం మనం? ఏ వయసులో ఉన్నాం చెప్పండి? ఏ వయసులో ఉన్నారు? చెప్పే వయసులో ఉన్నారా? తెలుసుకునే వయసులో ఉన్నారా? నేర్చుకునే వయసులో ఉన్నారా? నిజానికి మనకు అన్నీ తెలుసు. ఏమిటయ్యా అంటే ఎప్పుడు బయటపడతామంటే మన దగ్గరికి ఏదైనా విషయం వచ్చినప్పుడు బయటపడతాం. ఇప్పుడు కామ్గానే ఉంటాం. ఎందుకు కామ్గా ఉంటామంటే ఏం మాట అంటే ఏం వస్తుందో ఇదొకటి ఉంది కదా. నలుగురిలో ఉన్నా ఏం మాట్లాడితే ఏం వచ్చిందో గమ్ముకుంటే పోలా, అవునా కదా? ఇలా ఉంటుంది. నిజానికి మనం ఈ వయసులో చెప్పగలిగిన వాళ్ళం. ఏం చెప్తామంటే ఏది తెలుసుకున్నామో అది చెప్పగలిగిన వాళ్ళం. మావిడన్నీ తెలుసు మనకి. ఏముంది మన దగ్గర అంటే జీవిత అనుభవం ఉంది. ఉందా లేదా మీ దగ్గర? నలభై యాభై అరవై ఏళ్ళు వచ్చాయి మీకు. ఏముందంటే నా దగ్గర ఉంది.
ఏమంటే ఈ జీవితంలో ఏం పొందామో అదంతా కూడా నీ దగ్గర ఉంది. విజ్ఞానము, అనుభవాలు, జీవితంలో అన్ని అనుభవాలు, నాకు అన్నీ తెలుసు. ఇప్పుడు ఎవరైనా చిన్నవాళ్ళు వచ్చి మీ దగ్గరికి ఏదైనా సమస్య గురించి వచ్చినప్పుడు ఇంట్లో విషయాలు కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, సో సమాజంతో వాళ్ళకి చక్కగా అన్నీ గైడ్ చేస్తారు. మీరు చెప్తారు, ఇలా ఉండాలమ్మా, ఇలా చేసుకోవాలి, భర్తతో ఇలా ఉండాలి, అత్తతో ఇలా ఉండాలి, అత్తింట్లో ఇలా ఉండాలి, పుట్టింట్లో ఇలా ఉండాలి, అన్ని క్యారెక్టర్స్ని మీరు అన్నీ కూడా చెప్తారు. అంటే మీకు ఎక్కడి నుంచి వచ్చింది ఇదంతా? అనుభవించారు మీరు. మీరేమంటారంటే నేను కూడా ఒకప్పుడు కోడలు అన్నారంటే అనరు, నేను కూడా పడ్డా. నీ అనుభవాలు మొత్తం ఆవిడేదో దుఃఖంతో వచ్చింది, దుఃఖం పోయింది అనుకుంటే నువ్వు దుఃఖం పోగొట్టడానికి నీ నీది నాలుగైదు రకాలు చెప్తావు, ఆవిడకుంది ఒకటే, నువ్వు నాలుగైదు రకాలు చెప్తావు. అబ్బో నేను అనుకున్న నాకంటే నీ బాధ పెద్దది. ఏ జ్ఞానం కావాలి చెప్పు, ఇంకా తెలియందా? చెప్పండి, మీ చెప్పండి, ఏం జ్ఞానం కావాలి? నాతో చెప్పాలి, మాకన్నీ తెలుసు చెప్పండి. చేయి చూపించండి అమ్మా, తిట్టేటప్పుడే నేను ఇట్లా, మాకన్నీ తెలుసు, నువ్వేం చెప్పక్కర్లేదు. ఎస్, మీ దగ్గర జ్ఞానం లేక కాదు, జ్ఞానం ఉంది, మనకంతా తెలుసు, నిజంగా మనకంతా తెలుసు. ఏం తెలుసు అయ్యా అంటే జీవితంలో అన్నీ తెలుసు మనకి. రాముడి గురించి తెలుసు, కృష్ణుడి గురించి తెలుసు, సాయిబాబా గురించి తెలుసు.